దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ పునరుత్థాన దినములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో శుభములను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి మనము పరిశీలించినట్లయితే ఆయన ఒక జీవ ఆహారముగా కనబడుచు ఉన్నాడు. మన అంశం ఏమిటంటే ఏమాత్రమును ఆకలి కొనడు, ఏమాత్రమును ఆకలి కొనడు అనే అంశం మీద ఈ రాత్రి వేళ నేను మీకు క్లుప్తముగా కొన్ని ఆత్మీయ విషయములను మీతో కూడా పంచుకోవాలని మరి నేనెంతగానో ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో మరి యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనము నుండి 40వ వచనం వరకు మన ధ్యానార్థము కొరకు గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథములో యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనము నుండి 40వ వచనం వరకు మనము గమనించినప్పుడు, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. మీరు నన్ను చూచి యుండియు విశ్వసింపకయున్నారని మీతో చెప్పితిని. తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటకి త్రోసివేయను. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చి తిని. ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమియో పోగొట్టుకునక అంత్యదినమున దాని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమయున్నది. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్యదినమున నేను వానిని లేపుదును అని చెప్పి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ యొక్క 6వ అధ్యాయం అంతటిలో కూడా మనము క్లుప్తముగా గమనించినట్లయితే ఒక మూడు విషయములనేవి మనము గమనించగలం. మొదటిగా యేసు ప్రభువుల వారు 5,000 మందికి 5 రొట్టెలు 2 చేపలతో పంచిపెట్టినట్లుగా వారికి ఆహారమును ఇచ్చినట్లుగా మనము ఈ యొక్క అధ్యాయములో చూస్తూ ఉన్నాము. రెండవదిగా యేసు ప్రభువుల వారు సముద్రము మీద నడిచినట్లు చెప్పబడుతూ ఉన్నది. మూడవదిగా జన సమూహము ఆయనను వెతకడానికి ప్రారంభించారు. ఆ ప్రజలలో ఉన్న లోకానుసారమైన కార్యములు ఏవైతే ఉన్నావో వాటిని ఖండించడం అనేది కూడా ఈ యొక్క అధ్యాయములో గమనించగలం. నేను మరలా చెప్పుచున్న మాటలు ఏమిటంటే, ఈ యొక్క అధ్యాయములో మూడు విధములైన కార్యములు, మూడు విధములైన సంఘటనలు మరి చెప్పబడుతూ ఉన్నాయి. అనగా మొదటిది, 5,000 మందికి 5 రొట్టెలు 2 చేపలతో మరి యేసు ప్రభువారు వారికి ఆహారము పంచిపెట్టాడు. రెండవదిగా యేసు ప్రభువుల వారు సముద్రము మీద నడిచినట్లు చెప్పబడుతూ ఉన్నది. మూడవదిగా జన సమూహమును యేసును వెతుకుచూ వచ్చారు. అదే సమయంలో ఆయన వారిలోని లోక ఆశలన్నీ కూడా ఖండించినట్లుగా మనము ఈ యొక్క అధ్యాయములో గమనించగలుగుతూ ఉన్నాము. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ యొక్క అధ్యాయములో ప్రాముఖ్యముగా చెప్పబడిన మాటలు ఏమిటంటే, జీవము గల రొట్టెను గురించి యేసుక్రీస్తు వారు ప్రతిపాదన తీసుకుని వచ్చాడు. 32వ వచనాన్ని మనం గమనించేటప్పుడు, కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించెను అని చెప్పుచు, పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవము నిచ్చునది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసు ప్రభువుల వారు చాలా స్పష్టముగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే జీవ ఆహారమును గురించి యేసు ప్రభువారు ప్రజలందరికీ స్పష్టంగా ఆయన తెలియజేస్తూ ఉన్న మాటలలో చాలా ఆత్మీయ సత్యములనేవి మనము గమనించగలం. ఇవి ఎలాగా మన జీవితానికి పోల్చుకోగలము? ఏ విధముగా జీవ ఆహారముగా ఈ లోకమునకు వచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనము ఎలాగా ఆయనను అంగీకరించగలమో అనే విషయములలో మరి పాత నిబంధనలో మనము గమనించినప్పుడు మోషే ద్వారా ఇవ్వబడిన మరి ఆ మన్నాతో ఇశ్రాయేలీయులను పోషించిన విధానమును బట్టి ఒక్కసారి మనము జ్ఞాపకమునకు తెచ్చుకోవాలి. ఎందుకంటే అరణ్యములో వారు ప్రయాణమై వెళుచూ ఉన్న వేళలో మరి వారికి కావలసిన ఆ ఆహారము అనున్నది మరి దేవుడు అద్భుతముగా ఆశ్చర్యరీతిగా ఇశ్రాయేలీయులను పోషించిన విధానములన్నీ కూడా చాలా మరి గొప్ప కార్యములనేవి అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అనగా దేవుడు గొప్పవాడని, మరి ఆయన అద్భుతములను చేయువాడని ఆ ప్రజలు తెలుసుకోగలిగారు. ఎందుకంటే అరణ్య మార్గములో వెళుచున్నటువంటి ప్రజలలో మరి ఆహారము కొరకు మోషేను మొరపెట్టినప్పుడు, మోషే దేవునికి మొరపెట్టినప్పుడు మరి దేవుడు పరలోకము నుండి అనగా ఆకాశ మన్నాతో ఇశ్రాయేలీయులను పోషించిన దేవుడు మరి నేటి క్రైస్తవ ప్రజలమైనటువంటి మనము అనగా ఈ నూతనమైనటువంటి జీవము కలిగిన మార్గములోనికి వచ్చినటువంటి దేవుని ప్రజలైనటువంటి మనందరి జీవితాలలో మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జీవ ఆహారముగా ఆయన కనబడుచూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ జీవ ఆహారము నేనే అనే మాటలలో మనం గమనించినట్లయితే ఆయన మాట్లాడిన ఆహారము ఒకడు యేసుతో సరైనటువంటి సంబంధములో ఉంటే అది తాత్కాలికముగా కాక ఎప్పటికీ నిలిచి ఉండే సంతృప్తి పొందేటువంటి కార్యములను మనం చూస్తూ ఉన్నాం. అనగా ఒక జీవ ఆహారము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని చెప్పారు కదా. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో కూడా మంచి సంబంధము కలిగిన వారముగా ఉండాలి. కనుకనే దేవుని ప్రజలమైనటువంటి మనలో ఏ విధముగా మన ప్రభువుతో మంచి సంబంధము కలిగిన వారముగా ఉంటున్నామో ఆలోచించుతూ ఉండాలి. చాలామందికి ప్రభువును ఆయన యొక్క ఆయనతో కూడా ఉన్నటువంటి ఆ సహవాసమో లేకుంటే ఆయనతో కూడా ఉన్నటువంటి ఐక్యత లేనటువంటి ప్రజలుగా ఎంతోమంది ఈ భూమి మీద ఉన్నారు. కేవలం ఒక నామకార్థమైనటువంటి క్రైస్తవ జీవితము చేయుట కొరకు ప్రభు మనలను ఏర్పరచుకోలేదు. అందుకనే 35వ వచనములో చెప్పబడిన మాటలు ఏమిటంటే, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవ ఆహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలిగొనడు. శరీర ప్రకారముగా మనం చూస్తే ఒక పూట మనము తిన్న తర్వాత మరొక పూటకు మనం ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకంటే మనం శరీరములో బ్రతుకుచున్న కాలమంతటిలో కూడా మన ఆకలి అనేది, దప్పిక అనేది కలిగిన వారముగా ఉంటున్నాం.
ఈ ఆకలిని తీర్చుకోవడానికి, ఈ దప్పికను మనము తీర్చుకోవడానికి ఎంతగా మనము ప్రయాసపడుతూ ఉంటామో మనందరికీ బాగుగా ఎరిగిన వారమై ఉన్నాం. కనుకని యేసు ప్రభు వారు చెప్పిన మాటలలో యోహాను సువార్త 6వ అధ్యాయము మరి 27వ వచనములో మనం చదువుతున్న మాటలు ఏమిటంటే, క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవమును కలుగుచేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పాడు. యేసు ప్రభు వారు స్పష్టంగా మరి ప్రజలను చూసి ఈ మాటలను చెప్పుచూ ఉన్నాడు. క్షయమైన ఆహారము కొరకు ఏం చేయకూడదంట? కష్టపడకూడదు. ఒకవేళ అలా కష్టపడుతూ ఉన్నట్లయితే నిత్య జీవమును మనము కోల్పోయే వారముగా ఉంటున్నాము. క్షయమైనటువంటి ఆహారము ఈ శరీరమునకు ఎంత అవసరమో అంతే మనము సంపాదించుకోవాలి. అదే సమయంలో ఆత్మ సంబంధమైనటువంటి ఆహారము కొరకు మనము ప్రతిరోజు మరి ప్రభు సన్నిధిలో పొందుకునే వారముగా ఉండాలి. కనుకనే జీవ ఆహారము నేనే అని చెప్పాడు కదా. మరి ఈ జీవ ఆహారము కలిగి ఉన్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో కూడా ఒక మంచి ఐక్యత కలిగిన వారముగానో, ఒక సహవాసము కలిగిన వారముగానో, మంచి సంబంధం అనేది మన ప్రభువుతో కూడా కలిగి ఉండాలి. ఆయన జీవాహారం అని చెప్పాడు. మరి ఆ జీవాహారం అనేది మనం అనుభవించాలంటే మన ప్రభువుతో కూడా ఐక్యత కలిగిన వారముగా, ఏదో ఒక నామకార్థమైన క్రైస్తవ జీవితం చేసి ఏదో ఒక నామకార్థమైనటువంటి బిడలముగా మనం ఈ లోకములో మనం బ్రతుకుతూ ఉన్నట్లయితే, క్రీస్తుతో కూడా ఐక్యత లేని వారముగా ఒకవేళ మనము బ్రతుకుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా మరి నిత్య జీవం అనేది మనము కోల్పోయే వారముగా ఉంటున్నాము. ఏ మాత్రమును ఆకలి గొనడు అనగా దేవుని యొద్దకు వచ్చు ప్రతి ఒక్కరి జీవితాలలో ఏ మాత్రమును ఆకలి గొనడు అని చెప్పుచూ ఉన్నటువంటి మాటలు ఏమిటంటే, జీవ ఆహారము అంటే జీవాన్నిచ్చేటువంటి ఒక ఆహారం. మనిషికి అవసరమైన ఆహారము మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారై ఉన్నారు. అందుకని గ్రీకు భాషలో ఒక మాట మనము గమనించగలము. ఇక్కడ ఏ మాత్రమును ఎప్పుడును అనే రెండు మాటలను మనం చూస్తున్నాం కదా. ఏ మాత్రమును ఎప్పుడును, ఏ మాత్రమును ఆకలిగొనడు, ఎప్పుడును దప్పిగొనడు అని చెప్పి మనం చూస్తూ ఉన్నట్లుగానే గ్రీకు భాషలో ఎన్నడను అని చెప్పి మరి చరిత్రకారులు తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఎన్నడు, మనందరి జీవితాలలో ఎన్నడూనూ మనము ఆకలి కొనక దప్పిక లేనటువంటి ఒక జీవితం అనేది మనము మరణించిన తర్వాత నిత్యములో మనము గడిపేవారముగా ఉంటున్నాం. ఈ నా మాటలు వింటున్నటువంటి మరి మీ జీవితాలలో ఎంతమంది దేవుని యొద్దకు రాగలుగుతూ ఉన్నారు? ఒకవేళ ప్రభు యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనకు మరి జీవ ఆహారముగా మారుతూ ఉన్నాడు. ఆయన మనలోనికి వచ్చినప్పుడు మనము ఆయనను ఒక సరి అయినటువంటి సహవాసము కలిగిన వారముగాను, మంచి సంబంధము కలిగినటువంటి ప్రజలముగా మనం ఉన్నట్లయితే నిశ్చయముగా మనలో ఆకలి దప్పిక అనేది తీర్చబడుతూ ఉన్నది. ఆత్మ సంబంధమైనటువంటి ఆకలి, ఆత్మ సంబంధమైనటువంటి దాహము, ఇవి రెండు కూడా ఒక క్రైస్తవునికి చాలా అవసరమైనది. ఏదో ఒక నామకార్థ జీవితం చేసి ఈ లోకములో మన పరుగులను మనం ముగించుకొని వెళ్ళిపోదామంటే అది కుదరదు. ఏ వ్యక్తి జీవితంలో కూడా అది సరి అయినటువంటి ఒక మార్గములో వారిని నడిపించలేదు. ఎందుకంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆకలి దాహము కలిగిన వారముగాను మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఆకలితోనూ దాహముతోనూ మరి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అనగా ప్రతి మనుషుడు కూడా రక్షింపబడాలని. అందుకనే ఆ వాక్య భాగములలో కిందను మనం గమనించినప్పుడు, తండ్రి నాకు అనుగ్రహించిన వారినందరూ నా యొద్దకు వత్తురు. యేసు ప్రభు వారు చెప్పిన మాటలలో తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు. మరి తండ్రి ఎవరినైతే ఆకర్షించేవాడుగా ఉంటున్నారో వారందరూ కూడా ప్రభు యొద్దకు వస్తారు. రక్షణను ఎవరైతే కోరుకునేవారుగా ఉంటున్నారు. చాలామందికి ఈ రోజుల్లో రక్షణ అవసరం లేదన్నట్లుగా బ్రతుకుతూ ఉంటారు. క్రైస్తవ బిడ్డలు కానీ మరి నామకార్థమైనటువంటి క్రైస్తవులుగా ఉన్నటువంటి వారి జీవితాల్లో చిన్న ప్రాయములో నుండి మరి తల్లిదండ్రులు ఒక క్రైస్తవ మార్గములోనికి వచ్చినటువంటి కుటుంబాలలో పిల్లల యొక్క జీవితాలలో ఎలా ఉంటుందంటే, మేమంతా పుట్టుక క్రైస్తవంలోగానే ఉన్నాము గనుక మాకు రక్షణ అవసరం లేదనేటువంటి స్థితిలో ఉన్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ మాటలు వింటున్నటువంటి మీలో ఒకవేళ రక్షణ అనుభవం అనేది లేకపోతే యేసు ప్రభు వారు చెప్పిన మాటలు ఏమిటంటే, పరలోక రాజ్యములోనికి ప్రవేశించాలంటే ఆయన చెప్పినటువంటి మొదటి సువార్త మారు మనసు పొందుడి అని చెప్పుచూ ఉన్నారు. మరి అపోస్తులు కూడా వారు పరలోక రాజ్యములోనికి ప్రవేశించాలంటే మారు మనసు పొందడి అని చెప్పుచూ ఉన్నారు. అంటే మారు మనసు అనేది ఒక మనుషునికి అవసరం.
మారు మనసు చాలా ఆవశ్యకమైనటువంటి కార్యములు. రక్షణను కోరుకునే వారముగా ఉండాలి. రక్షణ మన జీవితంలో చాలా ప్రాముఖ్యం. రక్షణ లేకపోతే మరి నిత్య నరకములోనికి వెళ్ళిపోయే వారముగా ఉంటున్నాం. దేవుడు మనలను నిత్య నరకమునకు సృష్టించలేదు. నిత్య రాజ్యమునకు మనలను దేవుడు ఏర్పరచుకున్నాడు. నిత్య జీవముని ఇవ్వడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. కనుకనే మరి పాత నిబంధనలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల ఏ విధముగా వారు మన్నా చేత పోషింపబడిన వారుగా వచ్చారో, అలాగే దేవుని ప్రజలమైనటువంటి క్రొత్త నిబంధనలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఒక జీవాహారముగా ఈ లోకమునకు ఆయన దిగి వచ్చాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఎవరైతే తండ్రి చేత ఆకర్షింపబడేవారుగా ఉంటున్నారో వారందరూ కూడా ప్రభు యొద్దకు వస్తారు అని చెప్పి ఇక్కడ ఆయన చెప్పుచూ ఉన్నాడు. నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రమును బయటకు త్రోసివేయను అని అంటున్నాడు. దేవుని యొద్దకు వచ్చేవారు, ప్రభు యొద్దకు వచ్చేవారు, క్రీస్తు యొద్దకు నడిపించబడేవారు ఏమాత్రము కూడా వారు బయటకు త్రోసివేయబడరు. ఇలాగా చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను గొప్ప పాపిని కదా, నేను ఘోరమైన పాప కార్యములను చేస్తూ ఉన్నాను కదా, మరి నా జీవితంలో ఎలాంటి కార్యాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, మరి నేను దేవుణ్ణి ఎంతగానో దుఃఖపరుస్తూ ఉన్నాను, దేవునికి వ్యతిరేకముగా నేను నడుచుకుంటూ ఉన్నానని చెప్పుచూ ఉన్నారు. అలనాడు యేసు ప్రభువారి లోకములో ఉన్నప్పుడు తప్పిపోయినటువంటి కుమారుని గురించి ఒక ఉపమానములో చెప్పుచూ ఉన్నప్పుడు, మరి తప్పిపోయిన కుమారుడు చేసినటువంటి పని ఏమిటి? నేను పరలోకమునకు తండ్రి నీకును పరలోకమునకు వ్యతిరేకముగా పాపము చేశాను అని చెప్పుచూ ఉన్నప్పుడు తండ్రి కనికరము చూపాడు. ఇదిగో ఈ నా కుమారుడు మరణించి తిరిగి లేచాడు, తప్పిపోయి దొరికాడు అని చెప్పుచూ ఉన్నాడు. ఒకవేళ ఆ స్థితిలో నీవు ఉన్నావా? ఈ రాత్రి వేళ ఆలోచించు. ప్రభు యొద్దకు మనం రావాలి. ప్రభు యొద్దకు మనం వచ్చినట్లయితే ఆయన మన యొద్దకు వచ్చేవారుగా ఉంటున్నారు. క్రీస్తు యొద్దకు మనం నడిపించబడినప్పుడు, క్రీస్తు యొద్దకు మనము చేరినప్పుడు, క్రీస్తు యొద్దకు మనము రాగలిగినట్లయితే ఆయన మనలను ఏమాత్రము కూడా బయటకు త్రోసివేయడు. క్రింద వచనములో, నా ఇష్టమును నెరవేర్చుకున్నట్టుకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని అని చెప్పి యేసు ప్రభువారు స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నాడు. తనంతట తన స్వనీతిని నెరవేర్చడానికి యేసు ప్రభువారు ఈ లోకమునకు రాలేదు. ఎందుకంటే ఆయన ఒక జీవ ఆహారముగా దిగి వచ్చాడు. తండ్రి పంపించాడు కాబట్టి ఆయన ఈ లోకమునకు వచ్చాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఆయనే తన్ను తాను స్వయముగా ఒక జీవాహారముగా ప్రజలందరికీ మారగలిగాడు.
కనుకని యేసు ప్రభు వారు చెప్పిన మాటలలో నా ఇష్టమును నెరవేర్చుకున్నట్టుకు నేను రాలేదు. మనుషులను మనము గమనించినట్లయితే, మనుషుల యొక్క స్వభావములను మనం చూసినట్లయితే, మనుషుల యొక్క క్రియలు, మనుషుల యొక్క ప్రవర్తనలను మనం చూసినప్పుడు తమను తాము నెరవేర్చుకోవడానికి, తమ కార్యములన్నిటిని కూడా, తమ యొక్క ఇష్టములన్నిటిని కూడా నెరవేర్చుకోవడానికి సిద్ధపడి ఉంటారు. ఈ నా మాటలు వింటున్నటువంటి మీ హృదయాలలో ఒకసారి మీరు ఆలోచించండి. మీ యొక్క ఇష్టములను మీరు నెరవేర్చేవారుగా ఉంటున్నారా? దైవ చిత్తమును నెరవేర్చేవారుగా ఉంటున్నామా? అది నేనైనా, మీరైనా, మరొకరైనా, ఎవరైనప్పటికీ మనంతటా మన యొక్క ఇష్టములను నెరవేర్చుకోవడానికి ఈ క్రైస్తవ మార్గములోనికి రాలేదు. దైవ చిత్తమును మనము నెరవేర్చడానికి మనము ఈ మార్గములోనికి వచ్చాం. కనుక దేవుని వాక్యానుసారముగా మనము ఆలోచించి దానిని పరిశీలించి, మరి యేసు ప్రభు వారు ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన యొక్క ఇష్టమును నెరవేర్చుటకు ఆయన రాలేదు. తన్ను పంపిన వాని చిత్తమునే నెరవేర్చుటకు పరలోకము నుండి దిగి వచ్చితినని చెప్పి యేసు ప్రభువారు స్పష్టముగా మనకు తెలియజేస్తున్నటువంటి మాటలను నేను మీకు ఈ రాత్రి వేళ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని ప్రజలారా, ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమీ పోగొట్టుకొనక అంత్యదినములలో దానిని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది అని చెప్పుచూ ఉన్నాడు. దేవుడు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అనుగ్రహింపబడినటువంటి జనాంగమును ఏమాత్రము కూడా వారిని పోగొట్టుకొనక, యేసు ప్రభు వారి ఈ లోకములో ఉన్నప్పుడు 12 మంది శిష్యులలో ఒకడు మరి లోకమును ప్రేమించిన వాడుగాను, అంటే దైవ చిత్తములో నుండి తొలగిపోయినటువంటి ఇస్కరియోతు యూదాను గురించి మనం చూస్తూ ఉన్నాం. మరి తన జీవితములో ఏ విధముగా మరి దేవుని యొక్క చిత్తము నుండి తొలగిపోయిన వాడుగా ఉంటున్నాడో మనం చూస్తూ ఉన్నాం కదా. అప్రియ దేవుని ప్రజలారా, మనందరిలో కూడా ఒకటే ఆలోచన ఉండాలి. మనందరము కూడా కలిసి ప్రార్థించే ప్రార్థన విన్నపం ఏమిటంటే, ప్రతి మనుషుడు కూడా రక్షణ పొందాలని. రక్షణను కోరుకునే వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రక్షణ పొందాలని, తండ్రి చేత ఆకర్షింపబడిన వారుగా మారాలని. ఏ ఒక్క వ్యక్తి కూడా మరి రక్షణ లేకుండా తన జీవితాన్ని ముగించుకోకూడదు. ప్రతి మనుషుడు కూడా రక్షింపబడాలనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అందుకని యేసు ప్రభు వారు చెప్పుచున్న మాటలు ఏమిటంటే, ఆయన నాకు అనుగ్రహించిన దానిని అంతటిలో నేనేమీ పోగొట్టుకొనక.
అంత్యదినములలో దానిని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది. అంత్యదినములలో లేపబడడం అంటే ఏమిటి? పునరుత్థానములో, ఆ పునరుత్థానపు యొక్క జీవములో మనమందరము కూడా కనబడాలని. పునరుత్థానపు యొక్క వరసలలో మొదటిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లేపబడి ఉన్నారు. ఆయన నమ్మినటువంటి ప్రతి బిడ్డలు కూడా ఆ పునరుత్థానములో పాలు పొందాలని. మరణ పునరుత్థానము, జీవ పునరుత్థానం అనేది ఒకటి ఉన్నది. జీవ పునరుత్థానములో పాలు పొందేటువంటి వారముగాను, ఎవరైతే పునరుత్థానపు యొక్క వరసలలో పాలు పొందాలని ఆశపడుతూ ఉన్నారో, అనగా ఒక నిత్య జీవమును కావాలని ఎవరైతే కోరుకునే వారుగా ఉంటున్నారో వారందరి పట్ల ప్రభువు కనికరము చూపువారై ఉన్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఆయన ఒక జీవ ఆహారమై ఉన్నది. ఆయన యొద్దకు వచ్చువారు ఏమాత్రమును కూడా ఆకలి కొనడు. ఈ రాత్రి వేళ దేవుని యొద్దకు నీవు రాగలిగినట్లయితే నీ ఆత్మ సంబంధమైనటువంటి ఆకలిని తీర్చగలిగిన దేవుడు. క్షయమైనటువంటి వాటి కొరకు మనం ప్రయాసపడేది విడిచిపెట్టి నిత్య జీవమును అనుగ్రహించేటువంటి కార్యముల కొరకు మనం ప్రయాసపడుతూ ఉండాలి. నిత్య జీవమును ఇచ్చేటువంటి కార్యములు, నిత్య జీవమును కొరకు ప్రయాసపడేటువంటి వారముగాను, నిత్య జీవమును పొందుకోవాలనే ఆశ ప్రతి మనిషిలో కూడా కలిగి ఉండాలి. ప్రభువుకు అప్పగింపబడిన వారు ఏమాత్రము కూడా ఆయన పోగొట్టుకొనక అని చెప్పుచూ ఉన్నారు. ఒకవేళ మనము దేవునికి మరి అప్పగించబడినట్లయితే ఆయన మనలను పోగొట్టుకొనడు. మరి నిన్ను నన్ను ఆయన పోగొట్టుకొనక పునరుత్థానపు వరుసలలో మనం పాలు పొందేటువంటి వారముగాను, మరి జీవ పునరుత్థానములో మనం పాలు పొందేటువంటి వారముగాను, మనలో ఎంతమంది మరి ప్రభు సన్నిధిలో మరి కనిపెట్టే వారముగా ఉంటున్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, జీవ ఆహారం అంటే జీవాన్నిచ్చేటువంటి ఒక ఆహారమై ఉన్నది. ప్రతి మనుష్యుడు కూడా జీవ ఆహారము చేత పోషింపబడేవాడుగాను మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారే ఒక జీవ ఆహారముగా ఆయన పరలోకము నుండి భూమి మీదకు దిగి వచ్చాడు. ఆ జీవ ఆహారాన్ని ఎవరైతే ప్రేమించేవారుగా ఉంటున్నారో వారందరిలో కూడా జీవం అనేది కలుగు చేయబడునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ నా మాటలు వింటున్నటువంటి బిడ్డల యొక్క జీవితాలలో ఒక గొప్ప మార్పును మీరు కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము రాజా. పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరచుకోగలిగి ఉన్నారు తండ్రి. మీ సన్నిధిలో మేమందరము కూడా ప్రభువా పాలు పొంది ఉన్నాము గనుక మా అందరి బ్రతుకులలో ఒక గొప్ప మార్పును మీరు కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము.
ఇదిగో రాజా, నీ యొద్దకు వచ్చి వారు ఏమాత్రము కూడా ఆకలి కొనడు, ఎన్నడను దప్పిక కొనడు అని చెప్పారు. అవును తండ్రి, ఏమాత్రముగా కూడా మేము ఆకలి కొనక, ఎప్పుడును మేము దప్పిక కొనక, ఎన్నడూను మా జీవితాలలో ప్రభువా నాదా ఆకలితోనూ దప్పికతోనూ అలమటించే వారముగా కాకుండా మా బ్రతుకులలో ప్రభువా నిత్య జీవము కొరకు మేమందరము కూడా ప్రయాసపడుతూ ఉన్నాము. అవును తండ్రి, జీవ ఆహారం మీరే అయి ఉన్నారు. అలనాడు ఇశ్రాయేలీయులను ఆకాశపు మన్నాతో మీరు పోషించిన విధముగానే ఇదిగో తండ్రి, మీ ప్రియ కుమారుడైన మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ఈ లోకమునకు పంపించి మాకు ఒక జీవాహారముగా ప్రభువా మీరు మార్చి ఉన్నారు తండ్రి. అవును తండ్రి, ఎవరైతే మీ ద్వారా ఆకర్షింపబడేవారుగా ఉంటున్నారో, ఎవరైతే రక్షణను కోరుకునేవారుగా ఉంటున్నారో వారందరిని కూడా రక్షించి ప్రభువా నాదా మీ ప్రియ కుమారుని యొద్దకు మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. వాక్యానుసారముగా మా జీవితాలను మేము సరిచేసుకుంటూ కడవరి దినాలలో ప్రభువా మా ప్రవర్తనలో మమ్మలను మేము సరిచేసుకుంటూ జీవాహారముగా ఉన్నటువంటి మీతో కూడా ప్రభువా సంబంధము కలిగి, సహవాసము కలిగి, ఐక్యత కలిగి ప్రభువా ఈనాడు మా జీవితాలు ప్రభువా ఒక వెలుగుమయముగా మార్చగలరని ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ వర్తమానం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిలో కూడా ప్రభు ఒక గొప్ప మార్పును కలిగజేసి అనేకులను ప్రభువా మీ సన్నిధిలో నాదా బలపరచబడే ఆత్మీయ సత్యములను ఇంకా బోధించడానికి నాకు కావలసిన కృపను అనుగ్రహించండి తండ్రి. ఈ వారం అంతటిలో కూడా ప్రభువా రాకపోకలయందు మీరు తోడుగా ఉండండి. బిడ్డల యొక్క వ్యాపార స్థలములలో మీరు తోడుగా ఉండండి. వారి యొక్క ఉద్యోగ స్థలాలలో మీరు తోడుగా ఉండండి. వ్యాధిగ్రస్తులుగాను బలహీనులుగా ఉన్న వారిని అందరినీ కూడా ఈ రాత్రి వేళ ప్రభువా మీ హస్తము చాపి వారిని ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. స్వస్థపరచండి. మీరు ఆకడుకు ప్రతి ఒక్కరిని కూడా తండ్రి సిద్ధపరచుమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ వరకు తోడయుండును గాక. Praise the Lord.